బీసీ సంఘాల రాష్ట్ర బంద్ పిలుపు మేరకు కామారెడ్డి పట్టణంలో అన్ని సామాజిక వర్గాల నాయకులు బంద్కు సహకరించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు చింతల శంకర్ నేత, జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా కార్యదర్శి రాజీవ్ కుమార్, నాయకులు శ్రావణ్ కుమార్ గౌడ్, మల్లేష్, దినేష్, సిరిగద రాజేందర్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బీసీ సంక్షేమ సంఘం కామారెడ్డి జిల్లా అధ్యక్షుడిని. నా పేరు చింతల శంకర్ నేత. రాష్ట్ర జేఏసీ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు మేము ఈరోజు కామారెడ్డి జిల్లాలో బంద్ సంపూర్ణంగా చేపట్టడం జరిగింది. ఇప్పటికీ మేము ప్రతి షాప్ షాప్కి వెళ్ళి చూస్తే ప్రతి ఒక్కరు కూడా బీసీలు సంపూర్ణంగా మేమే బంద్ చేస్తాం స్వచ్ఛందంగా అని చెప్పి చాలా బంద్కు సహకరించారు. అట్లాగే ఆటో యూనియన్ వాళ్ళు, ఆర్టీసీ వాళ్ళు, అట్లాగే స్కూల్ యాజమాన్యాలు మొదలగు వారు కూడా ఈ బంద్కు చాలా సంపూర్ణంగా మద్దతు ప్రకటించి బీసీలు అంటే ఏందో ఈ సత్తా చూపించారు. ఇట్లాగే కొనసాగుతుంది. ఇది అంతం కాదు, ఇది ఆరంభం మాత్రమే. ఈరోజు జరిగింది. ఇది భవిష్యత్తులో మాకు కావాల్సిన 42% రిజర్వేషను ఇది మాకు ఎంత తొందరగా అమలు చేస్తే అంత తొందరగా అమలు చేస్తే ఇది ఇక్కడికి ఆగుతుంది, లేకపోతే ఇది కంటిన్యూ కొనసాగుతుంది. ఇట్లాంటి ఈ బంధులు మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటున్నాను. అట్లాగే ఈ బీసీ కామారెడ్డి జిల్లాలో కూడా ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క విలేజ్లో కూడా ఈ బంద్ సంపూర్ణంగా జరిగింది. దానికి స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు కూడా ఈ బీసీ నాయకులు కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా మరియు అట్లాగే రాజకీయ పార్టీలు కూడా అందరూ మద్దతు తెలిపి వాళ్ళు కూడా ఈ బంద్లో పాల్గొనడం జరిగింది. వారి అందరికీ నా తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ.
రాజీవ్ కుమార్, కామారెడ్డి జిల్లా జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా కార్యదర్శిగా ఉన్నాను. బీసీ జేఏసీ చైర్మన్, రాష్ట్ర చైర్మన్ గారు ఆర్ కృష్ణయ్య గారి వారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలో కూడా, మరి జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి మండల కేంద్రంలో, గ్రామాల నుంచి కూడా మరి ఈ యొక్క బీసీ జేఏసీ తరఫున బంద్ ప్రకటించడం జరిగింది. మరి ఈ గతంలో ఏదైతే కామారెడ్డి ప్రాంతం నుంచి బీసీ డిక్లరేషన్ను మరి అమలు చేయాలనే ఒక విషయాన్ని తెరపైకి వచ్చిందో ఆనాటి నుంచి కూడా ఈ కామారెడ్డి ప్రాంతం అనేది ఈ యొక్క పోరాటాలకు పుట్టిన గడ్డగా ఉంది. మరి దీన్ని ముందుకు జరపాలనే ఉద్దేశంతో ఈనాడు కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని జేఏసీ ఆధ్వర్యంలో కుల సంఘాలు కానివ్వండి, మరి అన్ని పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, సిపిఐ, సిపిఎం అన్ని పార్టీలు, కుల సంఘాలు, యువజన సంఘాలు అన్ని కూడా, విద్యార్థి సంఘాలు కూడా ఈ మద్దతు తెలపడం జరిగింది. దీనికి గాను ప్రత్యేకంగా వారందరూ కూడా బీసీ జేఏసీ కామారెడ్డి జిల్లా తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి బీసీలు అనేవారు గత 75 సంవత్సరాల నుంచి కూడా అన్ని వర్గాలలో విద్య, ఉద్యోగ, ఉపాధి, సామాజిక, ఆర్థిక రంగాలలో కూడా వెనుకబడి ఉన్నటువంటి పరిస్థితి మనం అందరం చూస్తాము. వీటన్నింటికి తోడు కూడా మరి ఆనాటి స్వాతంత్ర ఉద్యమం నుండి మొన్నటి తెలంగాణ ఉద్యమం వరకు, ఈనాటి వరకు కూడా అన్ని ఉద్యమాల్లో ముందుండి నడిపించింది బీసీలు అనే విషయాన్ని ఈ సమాజం విస్మరించదు. కాబట్టి వెంటనే ఏదైతే తమిళనాడులో బీసీ రిజర్వేషన్ 50% దాటి మరి కేంద్ర ప్రభుత్వం, ఆనాటి కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని నైన్త్ షెడ్యూల్లో చేర్చిందో, ఈ రోజు కూడా ఖచ్చితంగా కూడా బీజేపీ కేంద్ర ప్రభుత్వం కూడా, మోడీ గారు కూడా, మరి రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి, బీజేపీకి మంత్రులు ఉన్నటువంటి ఎంపీలు కానివ్వండి, అందరూ కూడా, నాయకులందరూ కూడా ఈ యొక్క బీసీ జేఏసీ మద్దతు తెలపడం జరిగింది. మరి అదే విధంగా ఖచ్చితంగా అవసరం వస్తే కనుక వాళ్ళ సపోర్ట్ చేయాలి.
సురేష్, కామారెడ్డి జిల్లా బీసీ రాజ్యాధికార సమితి ఇన్ఛార్జ్. మేము ఈరోజు నిర్వహించిన బంద్ విజయవంతం కావడం జరిగింది. రాష్ట్ర నాయకుల ఆదేశాల మేరకు నిర్వహించిన ఈ బంద్కు సహకరించిన అందరికీ కృతజ్ఞతలు. ఇదే విధంగా బీసీ ఉద్యమం కొనసాగాలంటే గవర్నమెంట్ ఆలోచన చేసి తగిన 42% ఏదైతే కోరినామో దాన్ని మాకు రిజర్వేషన్ అప్పగించాలని మేము కోరుతున్నాం. ఇది కనుక దీన్ని విసగిస్తే దీనికి ఉద్యమం పెద్దగా ఉద్యమం చేసి 53, 56% ఏదైతే మేము బీసీలు ఉన్నామో దానికి అనుగుణంగా మేము మళ్ళీ రాజ్యాధికారం కోసం రిజర్వేషన్ 53% అడగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి మీరు ఒప్పుకున్నారు, 42% రిజర్వేషన్ ఇస్తారని కోరుకుంటూ ముగిస్తున్నాం.
జాతీయ బీసీ సంఘం జాయింట్ సెక్రటరీ are Krishnaiah అన్నగారి ఆదేశాల మేరకు కామారెడ్డిలో అందరూ జేఏసీ ఏర్పడి ఈరోజు బంద్ సంపూర్ణంగా నిర్వహించడం జరిగింది. ఈ బంద్కు వివిధ వర్గాల నాయకులు, మళ్ళా కార్యకర్తలు, మళ్ళా గ్రామాల అందరూ సహకరించడం జరిగింది. ఈ బంద్కు అందరూ స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ఈ బంద్ వల్ల ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ బీసీ యొక్క సత్తా తెలిసింది. కామారెడ్డి అంటేనే ఈ పోరాటాల అడ్డా కాబట్టి కామారెడ్డి నుంచి ఖచ్చితంగా ఈ బీసీ యొక్క ఉద్యమం కోసము అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. దీనిలో పాల్గొన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.